వృషభ రాశి రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. రెండు వేల ఇరవై ఐదులో మీ ఉద్యోగము, ఆర్థిక పరిస్థితి, ప్రేమ జీవితము, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ పరిహారాలు పాటించాలి అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వృషభ రాశి వారి స్వభావం శుక్రగ్రహ అధిపతి కావడంతో ఆర్థిక స్థిరత్వం, కళా ప్రేమ, లగ్జరీ జీవితం పట్ల ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. సాధారణంగా ఓర్పు, నమ్మకస్తుడై స్థిరమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశం ఉంది. కానీ ఫిబ్రవరి నుంచి జూన్ మధ్య కొన్ని సవాళ్లు ఎదురవ్వచ్చు. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి జూలై నుంచి అక్టోబర్ ఉత్తమ సమయం. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడి పెట్టాలంటే కొంత ముందు జాగ్రత్తగా ఉండాలి. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించాలంటే ఏప్రిల్ లేదా సెప్టెంబర్ అనుకూల సమయం. ఆర్థిక పరిస్థితి: అకస్మాత్తుగా డబ్బు రావచ్చు, కానీ ఖర్చులు కూడా పెరిగే సూచనలున్నాయి. స్టాక్ మార్కెటింగ్ ఇన్వెస్ట్మెంట్లో సత్వర లాభాల కోసం ఆశపడకండి. అప్పులు తీసుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఆర్థికంగా మరింత స్థిరత్వం ఉంటుంది. ప్రేమ మరియు వైవాహిక జీవితం: కొత్తగా ప్రేమ సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. వివాహాలకు జూను, సెప్టెంబర్ ఉత్తమ కాలం. వివాహితులు మీ భాగస్వామితో తగాదాలు తగ్గించుకోండి. కొన్ని కుటుంబ సమస్యలు ఆధ్యాత్మిక మార్గం ద్వారా పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం: మధుమేహం, రక్తపోటు సమస్యలు ఉండే అవకాశం. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆరోగ్యపరంగా మెరుగుదల ఉంటుంది. వృషభ రాశి వారు చేయవలసిన పరిహారాలు: శుక్రగ్రహ శాంతి కోసం శుక్రవారం లక్ష్మీదేవిని పూజించాలి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు తులసి మొక్కకు నీళ్లు పోయాలి. శనిగ్రహ ప్రభావం తగ్గించుకోవడానికి ప్రతి శనివారం కూడా హనుమాన్ చాలీసాని పారాయణం చేయండి. ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు తెల్లటి లేదా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి.